మీ పుట్టిన తేదీ మీ భవిష్యత్తును చెబుతుంది. ఇంట్లో ఇది ఉంచితే అదృష్టం మీ వైపు తిరుగుతుంది. జన్మతేదీ రహస్యం, సంపద, శుభం కోసం తప్పకుండా ఈ వీడియోను చూడండి. పుట్టిన తేదీ ద్వారా వ్యక్తిత్వాన్నే కాదు, ఇష్టాయిష్టాలను అంచనా వేసి భవిష్యత్తును కూడా తెలుసుకోవచ్చు. పుట్టిన తేదీని బట్టి కొన్ని వస్తువులను ఇంట్లో ఉంచితే శుభం జరుగుతుందని పురాతన గ్రంథాల్లో ఉంది. వీటి వల్ల ఎదురయ్యే ఎలాంటి ఆటంకాలనైనా అధిగమించి ముందుకు సాగుతారు. వ్యక్తులు వారి జన్మ తేదీలను బట్టి ఈ విధంగా చేయాలి. ఏదైనా నెలలో సరే 1వ తేదీన జన్మించిన వ్యక్తులు వెదురుతో తయారు చేసిన ఫ్లూటు అనగా వేణువును ఇంట్లో ఉత్తర దిక్కున ఉంచాలి. ఏ నెలలో అయినా పుట్టిన తేదీ 2 అయితే ఇలాంటి వారు తెలుపు రంగు గవ్వలతో తయారు చేసిన బొమ్మలను ఇంట్లో వాయువ్య దిశలో ఉంచాలి. ఇవి ఎప్పుడు సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఏ నెలలో అయినా 3వ తేదీన పుట్టిన వ్యక్తులు రుద్రాక్షను ఇంట్లో ఈశాన్య దిక్కులో ఉంచాలి. అయితే దీన్ని మాత్రం రుద్రాక్ష మాలలో ఉపయోగించకండి. పుట్టిన తేదీ 4 అయితే అద్దాలను దీర్ఘచతురస్రాకారంలో చిన్న ముక్కలుగా కోసి ఇంట్లో నైరుతి దిశలో ఉంచాలి. అయితే ఇవి చెల్లాచెదురుగా ఉంటే ఎవరికైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. 5వ తేదీన జన్మించిన వ్యక్తులు కుబేరుడు లేదా లక్ష్మీదేవి విగ్రహాలను ఇంట్లోని ఉత్తర దిక్కులో ఉంచాలి. దీనివల్ల అపార సంపదలు, శ్రేయస్సు లభిస్తుంది. ఏదైనా నెలలో 6వ తేదీన జన్మించిన వారు నెమలి పింఛాన్ని ఇంట్లో ఆగ్నేయ దిశలో ఉంచితే సంపద విస్తారంగా వృద్ధి చెందుతుంది. 7వ తేదీన పుట్టిన వ్యక్తులు ఆగ్నేయ దిశగా రుద్రాక్షను ఉంచాలి. అయితే ఇది ముదురు రంగులో ఉండాలి. 8 జనన తేదీ అయితే ఇంటిలోని దక్షిణ దిశలో బ్లాక్ క్రిస్టల్స్ ఉంటే నెగిటివ్ ఎనర్జీ స్వీకరించి అనుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. 9వ తేదీన పుట్టిన సంఖ్య అయితే పిరమిడ్ను ఇంట్లో దక్షిణంగా ఉంచితే దుశ్శకునాలు తొలగిపోతాయి. పైన జాబితాలో తెలిపిన అంశాలు 10వ తేదీ నుండి 31వ తేదీ వరకు ఎలా వర్తిస్తాయో ఇప్పుడు నేను వివరిస్తాను. ఎలా అంటే మీరు పుట్టిన తేదీ 21 అనుకోండి, అప్పుడు మీ జనన సంఖ్య 3 అవుతుంది. 22 అయితే 4 అవుతుంది. 23 అయితే 5 అవుతుంది. ఎలాగో చూడండి. ఉదాహరణకు ఏదైనా నెలలో 13వ తేదీన జన్మించినట్లయితే 13 అంకెల మొత్తం 1 + 3 అంటే 4 అవుతుంది. అనగా 4వ తేదీన జన్మించిన అంశాలు వర్తిస్తాయి. అలాగే పుట్టిన తేదీ 26వ తేదీన జన్మించిన వారు అయితే 26లోని అంకెల మొత్తం 2 + 6 8 అవుతుంది. అనగా 8వ తేదీన ఉన్న అంశాలు వర్తిస్తాయి. 1 నుండి 9వ తేదీ వరకు తెలిపిన అంశాలన్నింటినీ కూడా 10 నుంచి 31వ తేదీలో జన్మించిన వారి అంకెల మొత్తంగా చేస్తే ఒక అంకె వస్తుంది. ఆ అంకె 1 నుంచి 9వ తేదీలో జన్మించిన ఏదో ఒక అంకెను సూచిస్తుంది. అదే మీ యొక్క పుట్టిన తేదీకి పాటించవలసినటువంటి పరిహారాలు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Jyothi devotional world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.